దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మా ప్రేమ వందనాలు తెలియపరుచుకుంటా ఉన్నాం. ఈ యొక్క మనము నాలుగవ రోజులోనికి మనం ఉపవాస ప్రార్థనలు చేయొచ్చు. నాలుగో దినములోనికి మనం వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రం. నిజముగా దేవుడు నమ్మదగిన వాడును, మన పట్ల ప్రేమ అయి ఉన్న దేవుడు. మూడవ యోహాను పత్రికలో ఆయన గురించి రాస్తూ యోహాను భక్తుడు అంటారు, ఆయన ప్రేమాస్వరూపి. దేవునికి స్తోత్రం. మన పట్ల ఆయన యొక్క వాత్సల్యత ఎలా ఉన్నదంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడై ఉన్నాడు. ఆ యొక్క మిక్కుటమైనటువంటి ఎవ్వరు కొలవలేనంత ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ప్రతి ఉదయమును ప్రతి ఒక్క రాత్రిని మనకి ఆరోగ్యమునిచ్చి ఆయుష్నిచ్చి మనల్ని సజీవులుగా మనం లేపినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకేమిచ్చినా మనం రుణం తీర్చలేమండి. కేవలము ఆయనను స్తుతించి, ఆయనను ఘనపరిచి, ఆయన సన్నిధిలో మన పెదవులలో నుండి, మన హృదయములో నుండి వస్తున్న మాటలు పెదవులతో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మనల్ని చూసి సంతోషించే దేవుడు. హల్లెలూయా. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ 40 దినాలంటే అందరికీ ఏదో అంటూ ఉంటారు సామెత, లోక సామెత. ఎవరన్నా ఒకరు వేళాకోళంగా మాట్లాడితే ఊరుకున్నారనుకోండి, ఇక అందరికీ ఆ వ్యక్తి ఎలా ఉంటుంది, జోకర్ లాగా అయిపోతూ ఉంటారు. నిజానికి చెప్పాలి అంటే ఈ యొక్క ఫాస్టింగ్ ప్రార్థనలు 40 రోజులు, కొంతమంది 50 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. గత దినాల్లో మేము కూడా 50 దినాలు చేసాము. కొంతమంది 21 రోజుని ఉపవాసం ఉంటున్నారు, కొంతమంది 100 రోజులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క సమయాన్ని వారు కేటాయించుకుని దేవుని కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఈ ఉపవాసాల్లో దేనిని మనం తప్పు పట్టడానికి లేదు. Praise the lord. ఒకటే ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, నేను చేసే 50 రోజులే దేవుడు వింటాడు అదే ప్రార్థనలని ఎవరు అనుకోకూడదు. నేను చేసే 7 రోజులే ఉపవాస ప్రార్థనలు, ఈ 40 రోజులు దేనికి పనిచేయవన్నట్టుగా అనకూడదు.
ఇలాగూ ఎవరికి వారే గొప్పలు చేసుకున్నప్పుడు గొప్పగా అంటారు కదా పెద్దలు అంటారు, మూరడు వెళ్ళొద్దు జానడు కిందకి తగ్గొద్దు. హల్లెలూయా. అంతేనా? జానడు వెళ్ళొద్దు మూరడు తగ్గొద్దా? జానడు వెళ్ళొద్దు మూరడు తగ్గొద్దు అంటారు. ఎప్పుడైతే మనం ఒకళ్ళని తక్కువ చేసి మాట్లాడతామో మనమే తగ్గించబడిపోతాం. అందుకే అంటారు కదా, మీరు మిమ్మల్ని మీరు తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. Praise the lord.
హల్లెలూయా.
అందరికీ ప్రతి ఒక్కరికి 40 రోజులంటే ఎలా ఉన్నదంటే, చేసేవాళ్ళు భక్తిగా చేస్తున్నారు, కొంతమందికి ఎగతాళిగా ఉన్నది. ఇది ఏమంటున్నారంటే ఆచారపు భక్తి అంటున్నారు.
భక్తి.
నీది 40 దినాలు ఉపవాసం ఉండేవాళ్ళు ఆచారం అయితే 50 దినాలు కూడా ఆచారమే. అవునంటారా కాదంటారా? ఇప్పుడు మనకు ఒక దినాలు ఉన్నాయి. 7వ నెల జూలై మాసం అంటే 7వ నెల ప్రార్థన నెలది. ఎందుకంటే జూలైలో వాతావరణం ఎలా ఉంటుంది?
చల్లగా వర్షాలు
వర్షంగా చల్లగా ఉంటుంది. ఇక వర్షం అయితే ఎక్కడ కూడా కూడికలు పెట్టడానికి ఉండదు కదా, అవకాశం ఉండదు.
అవకాశం లేదు.
కాబట్టి ఏం చేస్తారంటే పాస్టర్ గారు అందరూ కూడా మందిరాల్లో కూడుకుని ప్రతి సంఘములో కూడా ఉపవాస ప్రార్థనలు చేస్తారు. మనం చేసే ప్రార్థన ఎవరు ప్రార్థన చేసినా, ఇదివరకంటే ఆచారాలుగా చేసేవారు నిజమే, కానీ చాలామంది భక్తులు బోధిస్తూ ఉంటే ఇది ఆచారంగా ఉంది ఆచారంగా ఉంది అన్నప్పుడు ప్రతి సంఘస్థులు కూడా దీన్ని ఒక పట్టుదలగా తీసుకున్నారు. Praise the Lord.
స్తోత్రం. హల్లెలూయా.
ఎందుకు మమ్మల్ని ఆచార భక్తి అనాలి? ఎందుకు నేను ఆచారంగా ఉండాలి? కాదు, ఎక్కడి నుంచి ఆత్మీయంగా నేను ఫలించులాగున ఉపవాసం ఉండాలనుకుంటున్నారు.
స్తోత్రం.
Praise the Lord.
hallelujah.
ఈ రోజుల్లో కూడా కొంతమంది ఆచారంగా చేసేవారు ఉన్నారు, అలాగని అందరూ కాదు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇప్పుడు మనం ఆచారం అనుకుంటే ఆచారం, ఆత్మీయంగా చేయాలనుకుంటే మన మనస్సులో ఉన్న ఆలోచనలు బట్టి దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. ఈ రోజున చాలామంది ఈ 40 దినాల్లో నిష్ఠగా ఉండి, చాలామంది అంటూ ఉంటారు ఈ 40 రోజులు ఎలా ఉన్నావో సంవత్సరం అంతా ఉండాలంటారు.
అలాగే ఉండాలి.
నా సంవత్సరం అంతా చేయగలుగుతారండి? అన్నవాళ్ళు చేస్తారా? సంవత్సరం అంతా ఉపవాసం ఉండగలుగుతారా? ఉండలేరు. కాకపోతే ప్రతిష్టత దినాలు ఉన్నాయి, వ్రత దినాలు ఉన్నాయి. దేనికి జీవితాంతం ప్రతిష్ఠించుకోవాలి, దేనికి కొన్ని దినాలు ప్రతిష్ఠించుకోవాలి అనేది కూడా బైబిల్ లేఖనంలో ఉంది. జీవితాంతము పాపము చేయకుండా ఉండునట్లుగా ప్రతిష్ఠించుకోవాలి. ఉపవాస దినాలు నీకు ఇష్టమైనన్ని, నువ్వు చేయగలిగినన్ని నువ్వు ప్రతిష్ఠించుకోవచ్చు. Praise the
స్తోత్రం.
హల్లెలూయా.
ఇది బలవంతముతో కూడినది కాదు. ఎవరో మనకు చెబితే మనం చేయలేం. ఇది మన మనస్సులో పుట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
మన మనస్సులో ఏదైనా పుడితే అప్పుడు మనం చేయగలుగుతాం.
ఎస్.
అవునంటారా? నాకు ప్రతి ఒక్కరు కూడా ఈ 40 దినాల గురించి ఎగతాళిగా మాట్లాడుతుంటే నాకు బాధ అనిపించింది. ఈ రోజుల్లో ఎవరున్నారు అలా చేసేవారు ఆచారంగా? చాలా తక్కువ మంది అండి. ఎంతో కొంత ప్రతి సంఘంలో కూడా నిజమైన భక్తులు ఉన్నారు.
ఆమేన్.
నిజంగా ప్రార్థించే తల్లులున్నారు, తండ్రులున్నారు.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందుకే ఈ రోజున యవనస్తులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, చాలామంది మందిరానికి వెళ్ళి దేవుని వాక్యం వింటూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే, ఈ 40 దినాలు వచ్చినాయి ఎవరు కూడా ఆటంకపరచొద్దు, ఎవరు కూడా ఎగతాళిగా మాట్లాడొద్దు.
ఎస్
ఒకవేళ ఒక తాగుబోతే ఉపవాసం ఉన్నాడు అనుకుందాం, ఈ 40 రోజులు ఒక్కసారిగా అతనికి ప్రేమ పుట్టుకొచ్చేసింది అనుకుందాం, దేవుడి మీద ప్రేమ పుట్టుకొచ్చి నేను కూడా ఉపవాసం ఉండాలని ఉన్నాడు అనుకో, ఆ 40 దినాలు తాగల ఏమో దేవుని ఆత్మ అతన్ని తాకి ఇక నుంచి తాగడేమో. దేవుని స్తోత్రం కదా అంటారు కదా, ఎవరైతే ఎవడు దీనుడై నా సన్నిధిలో వణుకుతూ ఉంటాడో వానిని నేను దృష్టి ఉంచుతాను.
ఎస్ లార్డ్. హల్లెలూయా. ఆమేన్. దృష్టి
వాని మీద దేవుని యొక్క దృష్టి ఉంటుందంట. హల్లెలూయా. చేయనిద్దాం. ఒరే తాగుబోతాడా, నువ్వేంట్రా ఉపవాసమా, నీది ఆచారం అంటే అది కూడా అతను చేయడు కదా. దాన్ని అతన్ని చెడగొట్టిన వాళ్ళు మనం అవుతాం కదా. కొంతమంది ఉంటారు భోజనం ప్రియులు. కేవలం వాళ్ళకి భోజనం తినకపోతే కనుక వాళ్ళకి ఏముండదంటే అసలు మనశ్శాంతి అనేది ఉండదు.
ఉండదు.
అలాంటోళ్ళు కూడా క్రీస్తు శిలువ శ్రమలను ధ్యానించుకుని వాళ్ళకి మనసు కరుగుతుంది ఎంతో కొంత, అమ్మో నా కొరకు దేవుడు శ్రమ పడ్డాడట అని.
ఆమేన్.
ఈ సమయంలో ఒకవేళ ఆ యొక్క ఆహార ప్రియులు కూడా ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటారు.
ఎస్.
ఏ ఆచారం అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇక ఇది ఆచారం అంటే పోన్లే అని ఇది కూడా చేయకుండా మరలా అదే స్థితిలో బ్రతుకుతారు.
ఉండిపోతారు.
అందుకని ఎవరు చేసే ప్రార్థనలు కూడా ఎవరము కూడా ఒకరినొకరు కించపరచుకోవద్దు. ఇది ఆచారమైతే నువ్వు చేసేది కూడా ఆచారమేనని నేను దేవుని మాటగా కాదు కానీ నా యొక్క ఉద్దేశ ప్రకారంగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి ప్రార్థనను గౌరవిద్దాం, ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని గౌరవిద్దాం. అప్పుడే దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థాయిలో ఆయన నిలబెడతారు. నీవు చేసే ప్రార్థన కూడా ఆయన అంగీకరిస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.